రైతులు రసాయన ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ జీవన ఎరువులను ఉపయోగించి పంటలు పండించాలని రాష్ట వ్యవసాయ శాఖ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి సూచించారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ICAR సహకారంతో సైదాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమం గురించి అటార్ జోన్ డైరెక్టర్ డాక్టర్ షేక్ మీరా ఆకాశవాణికి వివరిస్తూ.
దాదాపుగా 6,000 మంది శాస్త్రవేత్తలు రాబోయే 15 రోజుల కాలంలో రైతుల చెంతకు వెళ్లి ఖరీఫ్ కి సంబంధించినటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఉన్నటువంటి సలహాలు కానివ్వండి, అదేవిధంగా రైతుల అనుభవాలు, రైతుల కోసం మరింత ఎక్కువగా పాటుపడేందుకు కావాల్సినటువంటి సలహాలు, సూచనలు రైతుల దగ్గర నుండి తీసుకోవటానికి మన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా భారతదేశం మొత్తం మీద ఇవాళ ఈ వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ అనేది ప్రారంభించడం.